Welcome back to our channel. ఈరోజు రెసిపీ అటుకుల ఉప్మా. ఐదు నిమిషాల్లో టేస్టీగా ఈ అటుకుల ఉప్మాని ఏ విధంగా మనము రెడీ చేసుకోవాలి ఒకసారి మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. Breakfast కానీ, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కానీ, పిల్లలు అప్పుడప్పుడు ఏదైనా టిఫిన్ అడిగినప్పుడు కానీ ఇది మనము ఐదు నిమిషాల్లోనే ఈజీగా పిల్లలకు రెడీ చేసి పెట్టవచ్చు. దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు చెంచాల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని తాలింపును దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెము కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా దోరగా మనము ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా మనము తాలింపులోనే ఫ్రై కానివ్వాలి, లేకపోతే పసుపు వాసన వస్తుంది. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత ఆ తాలింపులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర చెంచాడు వేసుకుంటే ఉప్పు అన్నది సరిపోతుంది. ఉప్పు కూడా తాలింపులోనే కరగనివ్వండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది అటుకుల ఉప్మా. ఇప్పుడు నేనైతే ఒక ఇద్దరికి సరిపడా అటుకులు తీసుకున్నాను, ఒక రెండు వందల గ్రాములు. అందులో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అటుకులని శుభ్రంగా క్లీన్ చేయాలి. చూపించిన విధంగా చూడండి, వాటర్ పోసి అలా అటుకులు తడి లేకుండా మొత్తం ఇలా పిండి పిండాలి. పిండి మనము తాలింపులో వేసుకోవాలి. లేకపోతే అటుకులు ఎక్కువసేపు వాటర్లో నానబెట్టినామనుకోండి అంత ముద్దలాగా వస్తుంది. అందుకోసమే తాలింపు వేగిన తర్వాతనే ఒక బౌల్లో అటుకులు తీసుకొని అటుకులు వేసుకొని వాటర్ వేసి ఆ విధంగా క్లీన్ చేసుకుంటూ మనం తాలింపులో యాడ్ చేసుకున్నప్పుడే ఉప్మా అన్నది పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉప్మా అన్నది చూపించిన విధంగా మీరు ట్రై చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ అన్నది. ఇప్పుడు ఒకసారి మొత్తము తాలింపును కలుపుకోవాలి.
చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఉప్మా అయితే. మీరు కూడా వీలైతే ఈ విధంగా రెడీ చేసుకోండి. తాలింపుని మొత్తం అలా కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ మీద అలాగే ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ కొంచెం మనకు అటుకులు అన్నది కొంచెము వేగనివ్వాలి. వేగినట్టయితే టేస్ట్ అన్నది ఇంకా ఎక్కువ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.